అందరివాడు వంగవీటి రంగా అని Kakinada M P Vanga Geetha Viswanath, Kakinada city M L A Dwarampudi Chandrasekhar Reddy పేర్కొన్నారు. కులం, మతం, వర్గం, ప్రాంతంతో సంబంధం లేకుండా రాష్ట్రంలో అందరివాడిగా కీర్తి పొందిన మహోన్నత వ్యక్తి వంగవీటి మోహన రంగా అని Kakinada M P Vanga Geetha Viswanath, Kakinada city M L A Dwarampudi Chandrasekhar Reddy పేర్కొన్నారు. కాకినాడలో మంగళవారం మిలిటరీ రోడ్ల వంగవీటి మోహన రంగా వర్ధంతి సందర్భంగా రంగా విగ్రహానికి ఆయన పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా అభిమానులను ఉద్దేశించి వారు మాట్లాడుతూ రంగా స్ఫూర్తితో ఆయన అభిమానులు ప్రజాసేవ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నట్లు చెప్పారు. ఇక దేశ విదేశాల్లో కూడా రంగాకు అభిమానులు ఎంతో మంది ఉన్నారని చెప్పిన ఆయన రానున్న రోజుల్లో రంగా అభిమానులు ప్రతి విషయంలో కలిసికట్టుగా ఉంటారని. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ, కూడా చైర్మన్ రాగిరెడ్డి చంద్రకళా దీప్తి, నగర అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం.
ఓకే ఓకే సార్, కొంచెం లోగో దించప్పా,
ఈరోజు రంగా గారి వర్ధంతి సందర్భంగా శారదమ్మ గుడి దగ్గర
కింద దించప్పా లోగో.
మా నాయకులు వంగ వంగవీటి రంగా గారు విగ్రహానికి నివాళులర్పించడం జరిగింది. అందులో ఎంపీ మేడం గారు గీతా విశ్వనాథం గారు, సిటీ ప్రెసిడెంట్ గారు, కూడా చైర్పర్సన్ గారు, మార్కెట్ కమిటీ చైర్పర్సన్ గారు, అదేవిధంగా కొండపాలెంకి చెందినటువంటి నాయకులు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు అందరూ కూడా పాల్గొన్నాం. కరెక్ట్గా ముప్పై ఐదు సంవత్సరాల క్రితం తెల్లవారుజామున రంగా గారు హత్యకు గురవడం జరిగింది. హత్యకు గురైన సందర్భంలో కృష్ణా జిల్లాతో పాటు తూర్పుగోదావరి జిల్లాలో కూడా చాలా ఉద్యమాలు అప్పుడు చాలా అంటే చాలా బాధపడటం జరిగిన సందర్భాలు ఉన్నాయి. మొట్టమొదటిసారిగా నాకు తెలుసుండగా రంగా గారు హత్య గావించినప్పుడు జరిగిన అల్లర్ల వల్ల ఆయన మీద ఉన్న అభిమానులు మేము అందరం కూడా ఎప్పుడైతే కొంచెం ఎమోషనల్ గురయ్యామో అప్పుడు కర్ఫ్యూ కూడా పెట్టడం జరిగింది కాకినాడపట్నంలో. నాకు తెలుసుండగా కాకినాడపట్నంలో కర్ఫ్యూ ఉందంటే అది రంగా గారు చనిపోయినప్పుడే. అంటే ఆయన మీద అంత అభిమానం అందరికీ కూడా, కాకినాడపట్నం ప్రజలందరికీ కూడా. కనుక రంగా గారు ఎక్కడున్నా కూడా ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. మొట్టమొదటి మా రాజకీయ గురువు ఎవరంటే రంగా గారు, తర్వాత జక్కంపూడి రామ్మోహన్ రావు గారు సమక్షంలో, తర్వాత రాజశేఖర దగ్గరికి వెళ్ళటం, ఇలా ఈ స్థాయికి రావడానికి ప్రధాన కారకులు రంగా గారితో రంగా గారి యొక్క ఆయన మనస్సు నచ్చి, ఆయన యొక్క భావాలు నచ్చి, ఆయనకు ఆకర్షితులయ్యి ఆయన శిష్యులుగా మేము అందరం ఉండటం జరిగింది. తర్వాత రామ్మోహన్ రావు దగ్గరికి వెళ్ళి ఈ స్థాయికి రావడం జరిగింది. ఏదైనప్పుడు కూడా మా గురువు గారు రంగా గారు ఎక్కడున్నా కూడా ఆత్మశా ఆత్మశాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా రంగా గారు.
గౌరవ శాసనసభ్యులు సోదరు చంద్రశేఖర్ రెడ్డి గారు, నేను, టీము అందరూ కలిసి ఆ, మరి రంగా గారి జయంతి సందర్భంగా ఈరోజు వర్ధంతి సందర్భంగా మనం నివాళులు అర్పించుకున్నాం.
చేతనాడు.
అందరికీ తెలుసు, ప్రజా జీవితంలో, రాజకీయ జీవితంలో, ప్రజా జీవితంలో ఎవరైతే ప్రజల సమస్యలకి అంకితమై పనిచేస్తారో అందులో ముఖ్యమైన వ్యక్తి ఆ, వంగవీటి రంగా గారు. ఆయన అందరికీ కూడా, ఆయన కాపు జాతికి సంబంధించినప్పటికీ కూడా అన్ని అన్ని కులాలు అన్ని మతాలకి సంబంధించిన ప్రజల సమస్యల మీద పోరాడిన వ్యక్తి. అదేవిధంగా ప్రజా సమస్యల ప్రజల యొక్క సమస్యల పోరాటంలోనే ప్రాణాలు అర్పించిన వ్యక్తి. మరి ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా ముప్పై ఐదు సంవత్సరాల కిందట ఆయన మరి ప్రజా సమస్యల కోసం పోరాటం చేస్తూ నిరాహార దీక్షలు చేస్తూ మరి దారుణంగా హత్యకు గురి కాబడ్డం జరిగింది. అందరూ కూడా ఇప్పటికీ కూడా ఆయన భౌతికంగా మన దగ్గర లేకపోయినప్పటికీ కూడా ప్రజల హృదయాల్లో స్థిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. వారికి మేమందరం కూడా ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. తప్పకుండా వారు ఏదైతే కోరుకున్నారో, ప్రజలకి ఏమైతే కావాలని కోరుకున్నారో మేము కూడా అందరం కూడా అదే విధంగా ప్రజలకి అన్ని అందేలాగా చూడటానికి మా జగన్ గారి ప్రభుత్వం ద్వారా మేము కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తాం.